ఎవడికి తలవంచని నేటి తరం హీరో కలేకూరి ప్రసాద్ గొప్ప ప్రజావాగ్గేయకారుడు. ఆయన రాసిన పాటలు ఈ తెలుగు నేలపైన ప్రజల నాల్కలపై నాట్యం చేస్తూనే ఉన్నాయి మిత్రులారా. వరకట్న దురాచారాలకు వ్యతిరేకంగా రాసినటువంటి కర్మభూమిలో పూసిన ఓ పువ్వ, విరిసి విరియని ఓ చిరునవ్వ, కన్నుల ఆశలు నీరై కారగా కట్నపు జోలకు సమిదైపోయావన్న పాట ఈవేళ మనుషులే కాదు కాలమే పాడుకుంటుంది. ఈవేళ కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వ, కన్నులు ఆశలు నీరై కారగ కట్నపు జ్వాలలు సమిదైపోయావా. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వ, కన్నులు ఆశలు నీరై కారగ కట్నపు జ్వాలలు సమిదైపోయావా. పారానింకారనలేదు, తోరణాల కలవాడనలేదు, పెండ్లి పందిరి తీయనలేదు, బంధువులిండ్లకు చేరనలేదు, గలగల పారే ఓసల ఏరా పెండ్లి కూతురగు ముస్తాబాయి శ్మశానానికే కాపురు మెల్లావా. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వ, కన్నులు ఆశలు నీరై కారగా కట్నపు జ్వాలలు సమిదైపోయావా. అలాగే భూమికి పచ్చాని రంగేసినట్లు అమ్మలారా, పంట సేలు పెరగాలి ఓయమ్మలారో అమ్మలారో, వల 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 ఏర్చుకుంటూ వలసెల్లిపోతివో అమ్మలారా, పురుగులు మందే నీకు పెరిగన్నా మాయరో అమ్మలారో. చాలామంది కవులు పాటల్ని విన్నాం, కానీ కలేకూరి ప్రసాద్ తన కళ నుంచి వచ్చినటువంటి పాటలు చెమట జల్లు చిలకరిస్తే నేల పులకరించురో, వానుస్తే భూతల్లి సీమంతా మాడిరో, వర్షం పడితే ఈ నేల సీమంత మాడుతున్న సంగతి ఏ కవి రాసి ఉండలేదు. చెమట జల్లు చిలకరిస్తే నేల పులకరించురో అమ్మలారో, వానొస్తే భూతల్లి సీమంతా మాడెరో అమ్మలారా, పసులు మెడల సిరుగజ్జలు గల్లున మ్రోగేను, గజ్జల మోతల్లో పల్లె పరవశించెను, భూమికి పచ్చాని భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినట్లు అమ్మలారా. అద్భుతమైన సాహిత్యాన్ని తెలుగు నేలపై వెదజల్లి మనల్ని అందరినీ విడిచి వెళ్ళిపోయాడు మహాకవి కలేకూరి ప్రసాద్. ఇలా కాకుండా అనేక పాటలు ఇంకా.
జాషువా మీద రాస్తుంటాడు ఆయన. దళితాకాశపు ధృవతారా మా కవి కోకిల జాషువా, చీకటి ముసిరిన బ్రతుకుల్లో పొడిచిన కవిత సూర్యుడా, దళితాకాశపు ధృవతారా. జాషువా మీద రాశాడు. అలాగే స్త్రీల చైతన్యం కోసం కలలు కడలిలా కదిలిపోయిన ఓ మేకలా, రగులుతుంది నీ మృత్యువు అగ్ని జ్వాలలా, మా గుండె మంటలా, కలలు కడలిలా కదిలిపోయిన ఓ మేకలా, బ్రతుకే ఒక అందరాని ఆశల ఆకాశమై, కళ్ళల్లో కలలు చెదిరి కన్నీరై కరిగి కరిగి నవజీవన రాగంపై చావు తెరలు ముసురు వేల, కలలు కడలిలా కదిలిపోయిన ఓ మేకలా. అలాగే మరో గీతం, కీచుకులా చీమలోన చెల్లెలా, నువ్వు అలజడివై రగలాలి కదలిరా, ఓ అలజడివై రగలాలి కదలిరా, స్త్రీని ఆదిశక్తి అంటూ మాయ మాటలెన్నో చెప్పి అంగంగం కొలతి కొలసి అంగడి బొమ్మను చేసి. అద్భుతమైన పాటలు. కన్నీరెందుకమ్మా ఓ కూడు లేని చెల్లి, కోటి కలలు నిన్ను కరుణించవమ్మ తల్లి, కోర్టుకెక్కిన నోట్ల క్రిందను నలగ తప్పదమ్మా, కన్నీరెందుకమ్మా ఓ కూడు లేని చెల్లి, కోటి కలలు నిన్ను కరుణించవమ్మ తల్లి. ఇంకా అనేక పాటలు పాడే క్రమంలో చుండూరు మారణకాండని ఖండిస్తూ కుమిలిపోయినా నలిగిపోయినా చుండూరు గుండెల గాయం, దళిత సాగుతుంది సైనికి శపథం, ఆవేదనంతా పోరాట సగలై ఊరూరు చుండూరై మండుతుందిలే, రక్తధారలే హృదయ తారలై వికసించులే ఆత్మగౌరవం, దళిత వికసించులే ఆత్మగౌరవం. అలాగే పల్లె పల్లెన దళిత కోయిల బతుకు పాట పాడుచుండగా, గుండె గుండెన పోరు పుట్టగా, బతుకులోన పొద్దు పొడిసి వెలుగునివ్వగా, ఆహా సాగే పేదోళ్ళ జాతర, ఓహో కూలీ గుండెళ్ళు పండుగ, సాగే పేదోళ్ళ జాతర, ఆహా కూలీ గుండెళ్ళు పండుగ. ఇలా పాటల సమాహారాన్ని తెలుగు నేలపై విత్తనాలుగా జల్లిగి మహాకవి వెళ్ళిపోయాడు. ఇప్పటికీ ఈ పాటలు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయి, ఈ పాటలే కాకుండా అనేక పాటలు యువక పేరుతో, శబర పేరుతో, చండాల పేరుతో, అనేక కలం పేర్లతో మహాకవి పాటలే కాకుండా అనేక వ్యాసాలు, అనేక రచనలు చేశాడు మిత్రులారా. ఆ సందర్భంగా మహాకవి కలేకూరి ప్రసాద్ యొక్క గొప్పతనాన్ని తెలియజేసే మరో అవకాశాన్ని మరో ఛానల్లో తప్పకుండా వినిపిస్తాను. ఈ పాటల్ని ప్రజలకి చేరువ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇప్పటికే అందరి హృదయాల్లో ఈ పాటలు చిరస్థాయి నిలిచిపోయి ఈరోజు మహాకవి కలేకూరి ప్రసాద్ గారి వర్ధంతి సందర్భంగా జై భీమ్, జై బుద్ధ, జై భారత్.